ఊరేగింపు ఎక్కడి నుంచి కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు గమాక్షల్లో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడన్ని కాదా సూర్యుడు దిక్పాలకుల్లో ఆమెనకొస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు తున్నపోతు మీద ఆయన ఎవరే మీ అల్లుడు కాదు బెంగుడు ఆమెను కాదా అబ్బా చల్లగా ఎంత బాగున్నాడు ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాదు ఈయన ఎవరోనయో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంతులు ఎందుతున్నాడు బ్రహ్మగారు మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతను ఎవరో నీలమేఘ్యాముడు చాలా అందంగా ఉన్నాడు చంతాకారం భుజగ పద్మనాభం సురేషం అమ్మ ఆయనకి మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుత మీ అల్లుడు కాదు ఆయన వెళ్ళిపోయాడు వేళ అయిపోయింది వాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగపెళ్లి వారు అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూతప్రేత పిశాచాలు ఉన్నాయి కణాలు ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాటమని చేస్తూ వస్తున్నాడు అడగలేదు మెనకాదు ఆయన മാറി വെള്ളികൾപ്പെട്ട് ഈ